ఈ సంవత్సరం వ్యాపారం సరిగా లేదు. 2025లో ఏదో సాధిద్దాం అనుకున్నా కానీ 8 మంత్స్ అయిపోయింది, ఎవరు కూడా డబ్బులు బయటికి తీస్తలేరు. సారు ఆగండి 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 ఆగండి, ఏమైంది? వ్యాపారం సరిగా లేదా? డబ్బులు ఎవరు బయటికి తీస్తలేరా? అంటే గణేష్ పండుగ మొదలైంది బాబు, అంటే వ్యాపారం కూడా మొదలైనట్టే. అంటే గణేష్ పండుగ not only sentiment, it's biggest economic boosting in India. మీకు తెలుసా భారతదేశంలో ఈ 1 వీక్ లో జరిగిన బిజినెస్ ఎంతో తెలుసా? 30,000 కోట్లు. అంటే ఓన్లీ గణేష్ ఫెస్టివల్ బిజినెస్ 30,000 కోట్లు. హైదరాబాద్ లో ఈ వారం రోజుల్లో జరిగిన గణేష్ పండుగకి బిజినెస్ 800 కోట్లు. గణేష్ ఐడల్స్ కావచ్చు, ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, గణేష్ పండల్స్ కావచ్చు, స్వీట్స్ కావచ్చు, అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, వెజిటేబుల్స్ కావచ్చు, ప్లస్ ఈవెంట్ మేనేజ్మెంట్ కావచ్చు, సౌండ్ సిస్టమ్స్ కావచ్చు, ఆఖరికి పంతులు కూడా చాలా బిజీగా ఉన్నారు. ప్రతి ఒక్కటి కూడా డబల్ రేటు పెట్టి కొంటున్నాము. సో మరి బిజినెస్ లేదని అంటే ఎట్లా? వాస్తవాన్ని తెలుసుకొని వ్యాపారాన్ని మొదలుపెట్టి ఇక్కడి నుంచైనా. ఇంట్లో కూర్చొని బిజినెస్ జరగట్లేదు అంటే బయట విషయాలు మనకి ఎలా తెలుస్తాయి? ఎప్పుడైనా ఆలోచన చేశారా? ఓన్లీ గణేష్ పండుగ 800 కోట్లు రొటేట్ అయినాయి అని చెప్పి. సో మార్కెట్లో ఈ డబ్బంతా మళ్ళీ ఎక్కడికి వెళ్తుంది? తిరిగి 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 మళ్ళీ రియల్ ఎస్టేట్కే వస్తుంది. మనశ్శాంతి కావాలంటే భగవంతుని పూజ చేయాలి, బట్ భవిష్యత్తు నిర్మాణం చేసుకోవాలంటే భూమిపై పెట్టుబడి పెట్టాలి. మార్కెట్ టేక్ ఆఫ్ కాకముందుకే మీరు లేచి బంగారు భవిష్యత్తు కోసం అడుగులేయండి, భూమిపై ఇన్వెస్ట్మెంట్ చేయండి. So this is only the right time for investment and have a bright future in your life and good luck.